Praveen Pagadala గారి మరణం అయితే రకరకాల రంగులు పులుముకుంది.
ఏం రంగులు పులుపుకోవాలి, పులుస్తున్నారు.
ప్రధానంగా ప్రధానంగా మొదట మొదటి రోజు అంటే Praveen Pagadala గారు మరణించారు అని తెలియగానే కొంతమంది క్రిస్టియన్ సంఘాలు మాత్రం ఈ మరణానికి కారణం అంటే గత ఒకటిన్నర నెలల నుంచి కూడా Praveen Pagadala గారికి అలాగే ముస్లిం మత పెద్ద అయినటువంటి వారికి మధ్య వాగ్వివాదం జరుగుతోంది కాబట్టి దానికి కారణం అతనే అన్నట్లుగా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేశారు.
షమి
ఆ తర్వాత పాస్టర్ అజయ్ దీంట్లోకి వచ్చిన తర్వాత ముస్లింలు ఇప్పుడు అసలు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడరు, ఇది రంజాన్ మాసము కాబట్టి ఇది వేరే వారు చేస్తుంటారు అంటూ హిందువుల మీద ఆయన నెట్టేటువంటి ప్రయత్నం అయితే చేశారు.
రంజాన్, ఓ అవును
ఏంటి అంటే అంత చాకచక్యంగా దీన్ని రకరకాల రంగులు పులుముతూ ఉన్నారు. దీనికి దీన్ని ఎలా చూడాలి?
ఎగ్జాక్ట్లీ. అదే ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, తిట్టినోడు బాగున్నాడు, తిట్టించుకున్నాడు క్షమాపణ చెప్పిన వాళ్ళు బాగున్నారు, అందుకెళ్ళి అతను ఎందుకు చచ్చిపోయినా అనేది పోలీసులు నిర్ణయిస్తారు, చనిపోయిండు. ఏదో రెండు ఏదో అంటారు, ఏదో సామెత ఉంటుంది, రెండు కొట్టుకొని వచ్చి పక్కుడి మీద పడ్డాయి అంటారు చూడండి, అది ఉన్నది ఇప్పుడు హిందువుల పరిస్థితి. మీది మీరు ఏదో వేసుకొని వచ్చేసి మా మీద పడి మా హిందువులు చేసారు హిందువులు చేశారు అని చెప్పి ఇంకోటి ఆరోపణ కాదు, the fix అనమాట. వాళ్ళు నిర్ణయం తీసేసుకున్నారు, ఇది హిందువులు చేసిర్రు, అర్థమవుతుందా? ఇది హిందువులు చేసిర్రు, ఆ హిందువులో ముఖ్యమైన కొంతమంది నాలుగు ఐదు పేర్లు చెప్తున్నారు, వాళ్ళు చేసిర్రు.
మీకు ఒక ఆడియో వినిపిస్తున్నా.
వినిపించండి.
భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కూడా ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు. ఇట్లే ఉండేవాడిని. ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది. మా అక్క సిఐ ఆ ఊరికి. నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు.
ఈ వాయిస్ ఎవరిదో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. Praveen Pagadala గారు గతంలో ఆయన ఆయన జీవితంలో ఎలా పరివర్తన చెందారు అనేది ఆయన ఒక ఎగ్జాంపుల్గా ఒక వేదికలో ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత ఆయన తప్పదాగి వాహనాన్ని నడుపుతూ మరణించి ఉండొచ్చు, ఆయన డ్రగ్స్ తీసుకొని ఉండొచ్చు అన్నట్లుగా సోషల్ మీడియా వేదికగా కొంతమంది ఆయన మరణాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు నేనేమంటా అంటే ఈయనే కాదు, క్రైస్తవ మతంలో
అంటే అఫ్కోర్స్ ఆయన గతంలో డ్రగ్స్ తీసుకొని ఉండొచ్చు, ఆయన కొట్లాట్లలో ఆయన పేరు ప్రముఖంగా వినిపించుండొచ్చు, ఆయన జీవితంలో కొన్ని పరివర్తనల కారణంగా ఆయన మారారు పూర్తిగా. నేను బాప్టిజంలోకి వచ్చిన తర్వాత అంటే పాస్టర్గా మారిన తర్వాత నా జీవితం మొత్తం మారింది అంటూ ఆయన చెప్పుకొస్తూ ఉన్నారు. మరి ఆయన చనిపోయిన తర్వాత ఇటువంటి పోస్టులు, ఇటువంటి ట్రోలింగ్స్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మీరే అంటారు ఆయన అవన్నీ అవన్నీ ఆయన్నే మీరు కాదు అన్నది, ఆయన్నే అంటుండు నాకు గతంలో ఉండే అని. ప్రస్తుతం లేవని ఎవరికి తెలుసు? ప్రస్తుతం లేవని మీకు తెలుసా? నాకు తెలుసా?
ఓకే.
చేస్తుండేమో. ఆయన అమెరికా కూడా పోతుంటాడు. మొన్న నేను అమెరికా నుంచి నేను ఇట్లా దిగుతుంటే ఏదో టౌన్ చూసిండట, చూసి ఇది మా అయ్యదే అంటున్నాడు, మా నాన్నదే అంటున్నాడు. అంటే అమెరికాలో ఉన్నటువంటి తాగాడా? అమెరికాలో ఉన్న తాగాడా తాగాడా అమెరికాలో ప్రతి తాగడం అనేది కామన్ వాళ్ళకి. డ్రింక్ అక్కడ డ్రింక్ అనేది కామన్.
ఓకే.
సో ఇక్కడ కూడా తాగుతుండొచ్చేమో, మనకెందుకు. ఇప్పుడు ఆయన తాగుతాడు, తాగడానికి కొంచెం పక్కన పెడితే ఈయనే కాదు, ఈ క్రైస్తవ మతంలో పోయే ప్రతి ఒక్కరు చెప్పేసే ఈ పాపిస్ట్ మాటలే. గతంలో నేను రేపిస్ట్ని, గతంలో నేను తాగుబోతుని, గతంలో నేను హత్యలు చేసిన వాడిని, నేను ఇప్పుడు ఇళ్ళకు అదేందో నాకు అర్థం కాదు. క్రిస్టియన్ మతం అంతే ఎంత దరిద్రులే ఉంటారా, మంచోళ్ళు ఉండరా? నేను గత నేను గతంలో మంచి పనులు చేసేవాడిని, నేను సేవా కార్యక్రమాలు చేసేవాడిని, అందుకే నేను ఈ మతంలోకి వచ్చి తర్వాత నేను ఈ మతంలోకి వచ్చినా అని ఇంతవరకు ఎక్కడ ఒక్క స్టేట్మెంట్ చేయలేదు నేను. ఎంతసేపు ఈ దరిద్రం కొట్టు మాటలే, నేను పాపిని, నేను పాపిని, నేను పాపిస్తోని, నేను రేపులు చేసిన ఇవే మాటలు. ఈ క్రిస్టియన్ మతంలో అందరూ వీళ్ళే ఉంటారా, మంచోళ్ళు ఉండరా?
ఓకే, ఎందుకుంటారు?
ఏమో మరి ఉంటే ప్రతి ఒక్కటి ఇదే చెప్తారు కదా, గతంలో నేను అది, నేను గతంలో ఇది. మన దాంట్లో అట్లుంటుందా? మా హిందువుల ఆడు గతంలో అయినా ఇప్పుడైనా సరే మంచి చేస్తే మంచి ఉంటుంది, చెడు చేస్తే చెడు ఉంటుంది. ఇప్పుడు ఈయననే అంత స్పష్టంగా చెప్పుకుంటూ నేను డ్రగ్గిస్ట్ని, మా కేసులు నేను నా మీద, మా సిస్టర్ పోలీస్ డిపార్ట్మెంట్ నుండి నన్ను రక్షించింది అని. ఆ ఇంకా తాగుతుండేమో, అందుకే కావచ్చు అది అబ్నార్మల్గా బండి నడిపిస్తున్నాడు కదా, అది దానికి కారణం అదే ఉండొచ్చేమో.
ఓకే,
అందుకే అలా స్కిడ్ ఎక్కి పడి పడిపోయినట్టున్నాడు మనిషి. అందుకే చనిపోయిండేమో.
కానీ మీరు ఇందాక చెప్పినట్లుగా కేఏ పాల్ గారు, అలాగే వైఎస్ షర్మిల గారు, ఇటు పోతే హర్ష కుమార్ గారు, అందరూ కూడా ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తూ ఉన్నారు. ఇది ముమ్మాటికి హత్యే అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు.
రాజకీయ రాజకీయ నాయకులకు రాజకీయ నాయకులకు ఏం కావాలో ఓటు రాజకీయాలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళకు ఓటు రాజకీయాలు కాబట్టి వాళ్ళు ఏదన్నా వాళ్ళు ఏదన్నా మనం పట్టించుకోవద్దు, వాళ్ళకి ఖచ్చితంగా అంటారు వాళ్ళు. ఎందుకంటే క్రిస్టియన్ సమాజాన్ని వాళ్ళ వైపు తిప్పుకోవడానికి వాళ్ళు గత నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో కావచ్చు, లేకుంటే ఓటు బ్యాంకును పెంచుకోవడానికి వాళ్ళు ఖచ్చితంగా డ్రామాలు ఆడతారు వాళ్ళ దగ్గరకు పోయి. హండ్రెడ్ పర్సెంట్ డౌట్ ఏమన్నా దానిలో?
ఓకే.
వాళ్ళు అనడంలో మనకు తప్పలేదు, మనం వాళ్ళని పట్టి పట్టించుకునే అవసరం లేదు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటంటే అసలైన అంటే అసలైన ఒక ప్రమాదం జరిగింది, ఆ కుటుంబానికి నష్టం జరిగింది, ఆ కుటుంబాన్ని ఎట్లా ఆదుకోవాలా, ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడతలేడు చూడండి. రెండు రోజుల నుంచి మనకు ఎవరు మాట్లాడతలేడు. ఎంతసేపు ఒకడు ఏమంటాడు, Praveen Pagadala భార్యకు ఏది వార్నింగ్లు పోయినాయట. వార్నింగ్ పోతే ఆ ఫోన్ నెంబర్ చూపించవచ్చు కదా, ఏం సార్?
వాళ్ళ కూతురుని కూడా కొంతమంది బెదిరించారు, బెదిరింపు కాల్స్ వచ్చినాయి అన్నట్టు కూడా చెప్తున్నారు.
బెదిరింపు కాదు, ఆ కాల్స్ చూపించవచ్చు కదా జనాలకి, బహిరంగంగా చూపించవచ్చు కదా సార్. కేసు వేయకపోయి బహిరంగంగా అయితే చూపించవచ్చు కదా. నోటికి ఏ దోస్తే అది. అసలు ఈ రెండు రోజులు అయితే నాకు ఎట్లా కనబడ్డది అంటే, ఇది పాస్టర్లు కాదురా భయ్, సైకోనా సైకోలు రా బాబు వీళ్ళంతా అనిపించింది నాకు. పాస్టర్ రూపంలో ఉన్న సైకోలు రా నాయన, వీళ్ళు ఈ శవాన్ని కూడా వదిలిపెట్టరా నాయన అని చెప్పి అనిపించింది నాకు.
అలా అనడం ఎంతవరకు కరెక్ట్?
హండ్రెడ్ పర్సెంట్ అండి నేను చెప్తున్న స్టేట్మెంట్, హండ్రెడ్ పర్సెంట్ స్టేట్మెంట్ చెప్తున్నా. ఈ రెండు రోజులు జరిగింది ఏంది మరి?
ఎవడు రాజకీయం వాడు ఆడతలేడా? ఎవడు రాజకీయం వాడు? అరే పోలీసు వాళ్ళకు కూడా నువ్వు ఏం స్టేట్, నువ్వు ఎఫ్ఐఆర్ ఎట్లా బుక్ చేయాలనేది వాళ్ళే చెప్తున్నారు. ఆఖరికి పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా మాకు ఈ విధంగానే కావాలి అని చెప్తే అడుగుతున్నారు. ఇదేం డిమాండ్ అండి బాబు? అది కాదు, ఇక్కడ ఈయన చచ్చిపోతే పవన్ కళ్యాణ్కి లింక్ పెడుతున్నారు, ఇక్కడ చచ్చిపోతే చంద్రబాబు ప్రభుత్వానికి లింక్ పెడుతున్నారు. అసలు వాళ్ళకేం సంబంధం అండి? ఇప్పుడు ఈయననే ఈయన ఎవరో మర్డర్ చేసింది అనుకుందాం, దాన్ని రక్ష దాన్ని కాపాడడం వల్ల ప్రభుత్వానికి ఏమైనా లాభం ఉంటుందా పాప? వాళ్ళకి ఏం సంబంధం చెప్పు? చంపితే చంపినని చూపిస్తారు, అరెస్ట్ తీసుకొని లోపలేస్తాడు, అక్కడ తర్వాత బెయిల్తో వస్తాడా లేకపోతే జైలుకు పోతాడా, తర్వాత వాళ్ళ వాళ్ళు చూసుకుంటారు కదా. దీనికి ప్రభుత్వానికి ఏం సంబంధం అంటే రాజకీయంగా, ఎందుకంటే అక్కడ అక్కడ ఉన్న ప్రభుత్వంలో హిందుత్వ ఎజెండా బాగా మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి పడతలేదు, వాళ్ళకు తట్టుకోలేకపోతున్నారు.
ఓకే ఓకే
హిందుత్వ ఎజెండా హిందుత్వ ఎజెండా బాగా అవుతుంది ఆంధ్రప్రదేశ్లో, దీన్ని తగ్గియాలంటే ఒక శవం కావాలి ఇప్పుడు మనకు. లేక లేక ఒక జబ్బర శవం దొరికింది, ఒక ప్రముఖ వ్యక్తి శవం దొరికింది. సరే ఇప్పుడు నేనేమంటా, నిజంగా నువ్వు చనిపోయిన పాస్టర్ అందరి కోసం నేను పోరాటుడు అయితే, మరి మన ఒక లాయర్, ఆయన ఒక క్రిస్టియన్, ఆయన చనిపోయిండు, కొట్టి చంపారు, మరి ఆయన గురించి ఏ ఏ క్రిస్టియన్ పోరాడతాడు ఎందుకు? నిన్న ఒక యాక్సిడెంట్లో ఒక ఒక పాస్టర్ చచ్చిపోయిండు, ఆ పాస్టర్ ఆ పాస్టర్ కోసం ఎందుకు పోరాడతలేరు? వాళ్ళ గురించి పట్టుకుంటే వీళ్ళకి హైప్ రాదు కదా.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా సేమ్ అదే కమెంట్స్ పెడుతూ ఉన్నారు కొంతమంది. వరంగల్లో ఒక పాస్టర్ చనిపోయాడు, సేమ్ Praveen Pagadala గారు చనిపోయిన రోజే ఆయన కూడా చనిపోయారు. మరి ఆయన చనిపోయిన దాన్ని ఎందుకు హైలైట్ చేయట్లేదు? ఆయన అంటే హిందూ దేవతలను లేకపోతే దేవుళ్ళను ఆయన ఏ రోజు కించపరచలేదు కాబట్టి ఆయన్ని మీరు పట్టించుకోలేదు. ఇక్కడ Praveen Pagadala గారు
ఇప్పుడు ఆ పాస్టర్ని దగ్గర పోయి ఈ పాస్టర్ని హిందువులు చంపారంటే ఎందుకంటారు? ఎందుకంటే అతను ఏ రోజు కూడా హిందువుల గురించి మాట్లాడిన వీడియోలు వీడియోలు ఆయనకి సోషల్ మీడియాలో లేవు కాబట్టి ఇప్పుడు ఆరోపణ చేయడానికి వీలు లేదు. ఇక్కడ ఏంటంటే ఒక ఆరోపణ ఉన్నది ఏంటంటే ఈయన ఎంతసేపు ఈయన బైబిల్ కంటే ఎక్కువ మా గ్రంథాల గురించి మాట్లాడతాడు కదా. సో ఇక్కడ హిందువులను ఒక కారణంగా చూపించేసి ఈ మొత్తం కూడా దీన్ని వేరే ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని వేసినా పోలీసులు పిచ్చోళ్ళ, వాళ్ళు తెలియదా ఏ కేసు ఏం చేయాలని వాళ్ళు తెలియదా? వాళ్ళు ఏమన్నా వాళ్ళకి ఏమైనా కక్షలు ఉంటాయా? ఆ క్రిస్టియన్ అయితే ఈ కేసు తొక్కేద్దాం, హిందూ అయితే లేపుదాం, ముస్లిం అయితే తొక్కేద్దాం అని వాళ్ళు అనుకుంటారా? మర్డర్ అయితే పోలీసులు ఎవరైనా మర్డర్ అయితే మర్డర్ అని చెప్తారు.
ఇంతకీ Praveen Pagadala గారి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏం రాబోతుంది?
నా నా నాకు నా అనాలిసిస్ ప్రకారం అయితే ఆయన ఇచ్చిన స్టేట్మెంటు, ఆయన ఇచ్చిన వీడియో స్టేట్మెంట్ని తీసుకొని ఆయన ఆయన పోలీసులు విడుదల చేసిన అబ్నార్మల్గా నడిపించిన విధానాన్ని చూస్తే మాత్రం మస్తు తాగిండు, జబ్రా తాగిండు, మంచి గుంజిండు కావచ్చు, తాగిండు కావచ్చు, అబ్నార్మల్గా బండి కంట్రోల్ కాక స్కిడ్ చనిపోయిండు కావచ్చు. రేపు అందులో రిపోర్ట్లో డ్రంక్తో చనిపోయి ఉండొచ్చు అని రావచ్చు అని అనుకుంటున్నా.
మీరు అన్నది కాకుండా వేరేది వస్తే అప్పుడు ఏం చేస్తారు?
ఏం చేస్తాం, అది నేను అన్నది తప్పు అవుతుంది అనుకుంటున్నాను అంతే.
మరి క్షమాపణ చెబుతారా?
ఎందుకు చెప్తా, నాకేం అవసరం? ఇప్పుడు మేము అందరం చంపినామని చెప్తున్నారు, సరే ఇదే రిపోర్టు రేపు ఇంకొకటి వచ్చింది, మాకు సంబంధం లేదని వచ్చింది, అయితే మాకు అందరూ అంతే మాకు కాలు మొక్కుతారా?
మొక్కుతా అంటే నేను క్షమాపణ క్షమాపణ చెప్తా.
ఓకే, అంటే మీరు క్షమాపణ అడగడంలో తప్పులేదు కానీ కాళ్ళు మొక్కడం ఏంటి?
వాళ్ళందరితో మొక్కిపిస్తా అంటే అదేంటి నువ్వు వాళ్ళకి క్షమాపణ చెప్పని మీరు అన్నారు, నాకు ఒపీనియన్ ఉంది నా కాలు మొక్కాలని.
అంటే క్షమాపణ వేరు, కాళ్ళు మొక్కడం వేరు కదా,
నాకొద్దు, నాకు క్షమాపణ కాదు, నాకు కాలే మొక్కాలి, నాకు నా వంగాలి నా ముందర,
అదేంటి? ఓకే సరే చూద్దాం, పోస్ట్ మార్టం పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొస్తుందో చూద్దాం.
నా ఈగో సాటిస్ఫై కావాలి కదా.
ఆ తర్వాత మళ్ళీ మనం ఇంకొక ఇంటర్వ్యూ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. Thank you so much.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. Thank you thank you. జై శ్రీరామ్.